మన దేవుడైన ప్రభువు అద్వితీయ దేవుడు. ఈ దేవుడు అద్వితీయ దేవుడు, ద్వితీయము కానటువంటి దేవుడు, రెండవ స్థానములో ఉండే దేవుడు కాదు. ఆయన ఏకైక దేవుడు, ఒకే ఒక దేవుడు. ఈ అద్వితీయ దేవుడైనటువంటి ఈ ప్రభువుని నీవు పూర్ణ హృదయముతో, పరిపూర్ణమైనటువంటి హృదయముతోనూ, నీవు పూర్ణ ఆత్మతోనూ, సంపూర్ణమైనటువంటి నీ ఆత్మతోనూ, పూర్ణ వివేకముతోనూ, నిండుగా ఉన్నటువంటి నీ జ్ఞానముతోనూ, నీ పూర్ణ బలముతోనూ, సంపూర్ణమైనటువంటి నీ శక్తి సామర్థ్యములతోనూ నీ దేవుడైనటువంటి ప్రభువును ప్రేమింపవలెను. ఇది దేవుడు మనకిచ్చే నిబంధన, మనకిచ్చే ఆజ్ఞ.